మహారాష్ట్ర ఎన్నికలు కీలకమైన తెలుగు నేతల మధ్య చిచ్చుపెట్టబోతూ ఉన్నాయా? గురు శిష్యులు సహచరులు వాళ్ళ మధ్య బంధాన్ని తెంపబోతున్నాయా? ఇది కీలకాంశంగా మారింది. మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. తెలుగు నాయకులంతా కూడా వాళ్ళ వాళ్ళ పార్టీల కోసం ఎన్నికల ప్రచారం కోసం మహారాష్ట్ర వెళ్తూ ఉన్నారు. అదే క్రమంలో తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న కాంగ్రెస్ నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కూటమి తరపున ప్రచారం కోసం మహారాష్ట్ర రెండు రోజుల పాటు వెళ్తూ ఉన్నారు. అదే క్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు ఆయన ఎన్డీఏ కూటమిలో భాగస్వామి కాబట్టి ఎన్డీఏ కూటమి తరపున ప్రచారం కోసం ఆయన కూడా రెండు రోజుల పాటు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్తూ ఉన్నారు. మరోపక్క ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ తను కూడా ఎన్డీఏ కూటమిలో భాగస్వామి కాబట్టి తను కూడా రెండు రోజుల పాటు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్తూ ఉన్నారు. కీలకమైన ఈ ముగ్గురు నాయకులు, తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కానీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు, డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ కానీ ముగ్గురు కూడా మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారానికి వెళ్తూ ఉన్నారు తమ తమ కూటముల తరపున ప్రచారం చేయటానికి. కానీ ఈ ముగ్గురు కూడా మహారాష్ట్రలో తెలుగు వాళ్ళు ఎక్కువగా నివసించే ప్రాంతాన్నే టార్గెట్ చేయబోతున్నారు. అక్కడే ఎన్నికల ప్రచారం నిర్వహించబోతా ఉన్నారు. సహజంగానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎక్కువగా టార్గెట్ చేసేది కాంగ్రెస్నే, అలానే సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్ చేసేది బీజేపీని, బీజేపీని ఎన్డీఏ కూటమిని. కానీ ఆ క్రమంలో మాటలు తూటాలు పేర్చుకునే క్రమంలో, విమర్శలు ప్రతి విమర్శలు చేసుకునే క్రమంలో సహజంగానే ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్నటువంటి జనసేన టీడీపీ గురించి కూడా రేవంత్ రెడ్డి ఏమైనా వ్యాఖ్యలు చేసే అవకాశం ఉందనేటువంటిది చర్చనీయాంశంగా మారింది. లేదు అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కాంగ్రెస్ని తిడతారు కాబట్టి కామన్గా దాన్ని కౌంటర్ చేసి దానికి ప్రతివాదన ఇవ్వాల్సిన ప్రతి కౌంటర్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా రేవంత్ రెడ్డి ఉంటుంది. కాబట్టి ఈ క్రమంలో రే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చేసిన మాటలకి రేవంత్ రెడ్డి కౌంటర్ ఇస్తారా అనేటువంటిది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. వీరంతా తెలుగు వాళ్ళు ఎక్కువగా నివసించే ప్రాంతాన్ని టార్గెట్ చేస్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రచారం చేసే చోటే ఆ ఏరియాలోనే రేవంత్ రెడ్డి కూడా పోయి ప్రచారం చేస్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ తిట్టినప్పుడు ఆ మాటలకి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాల్సిన పరిస్థితిలో పడతాడు కాబట్టి ఆటోమేటిక్గా చంద్రబాబు గారి మాటలకు రేవంత్ రెడ్డి సమాధానం చెప్పే తప్పనిసరి పరిస్థితుల్లో కౌంటర్ ఇవ్వాల్సి ఇవ్వాల్సి వస్తుంది అనేటువంటిది ఆసక్తికరంగా మారింది. ఏమి ఇస్తారు, ఎలా ఇస్తారు అనేటువంటిది. ఎందుకంటే రేవంత్ రెడ్డి రాజకీయ ప్రస్థానం రెండు వేల ఆరు నుంచి స్టార్ట్ అయింది. రెండు వేల ఆరులో జడ్పీటీసీగా స్టార్ట్ అయ్యారు. రెండు వేల ఏడులో టీడీపీలో ఎమ్మెల్సీ, రెండు వేల తొమ్మిదిలో టీడీపీ ఎమ్మెల్యే, రెండు వేల పద్నాలుగులో టీడీపీ ఎమ్మెల్యేగానే మళ్ళా అసెంబ్లీకి వచ్చారు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా. తర్వాత రా మారిన రాజకీయ పరిణామాల్లో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరటం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అసెంబ్లీలో ఓడిపోయి, అంటే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీలో కొడంగల్ నుంచి ఓడిపోయి రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంటు మల్కాజిగిరి నుంచి ఎన్నికై కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన ఎంపీ అయ్యారు. తర్వాత ఎరా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అసెంబ్లీ నుంచి ఎంఏ కాంగ్రెస్ గెలవటం ముఖ్యమంత్రి కూడా అయ్యారు. కానీ ఆయన ఎక్కువ మొత్తం సహచారం మొత్తం టీడీపీతోనే ఉన్నారు. చంద్రబాబు నాయుడికి బాగా దగ్గరగా ఉండేవైతే టీడీపీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఆయన్ని ఎదగటానికి కారణం అయ్యాడన్న విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి చాలాసార్లు చెప్పున్నారు గతంలో కూడా, చంద్రబాబు నాయుడుతో మంచి సంబంధాలు ఉన్నాయని. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో ఎక్కిరిస్తూ ఉంటాడు రేవంత్ రెడ్డి చంద్రబాబు ఏజెంట్ అని కూడా చెప్తా ఉంటారు. కానీ ఎప్పుడూ ఈ రోజు వరకు సీఎం రేవంత్ రెడ్డి చంద్రబాబుని ఒక్క మాట కూడా అన్న పాపాన్ని పోలేదు. పార్టీ మారిన క్రమంలో కానీ తర్వాత రాజకీయ పరిణామాల్లో కూడా ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడిని ఒక్క కామెంట్ కూడా రేవంత్ రెడ్డి చేయలేదు, పైగా పొగిడే ప్రయత్నమే చేశారు. కానీ ఇప్పుడు రెండు వేరు వేరు పక్షాల తరపున ఒకే చోట ఎన్నికల ప్రచారం పోయినప్పుడు ఒకళ్ళ మాటలు ఒకళ్ళ సమాధానం చెప్పాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ని టార్గెట్ చేసి విమర్శిస్తాడు, పవన్ కళ్యాణ్ కాంగ్రెస్ని టార్గెట్ విమర్శిస్తాడు. కాబట్టి ఆ మాటలకి కౌంటర్ ఇచ్చే పక్షంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, రేవంత్ రెడ్డి ఒక మాట అనాల్సి వస్తే ఎలా అంటాడు అనేటువంటిది ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం. అందులోనూ పవన్ కళ్యాణ్తో కూడా రేవంత్ రెడ్డికి మంచి సంబంధాలు ఉన్నాయి. వీరిద్దరికీ నిజానికి పవన్ కళ్యాణ్ కాంగ్రెస్ అంటే పడదు, కాంగ్రెస్కి వ్యతిరేకంగానే తన పార్టీ పెట్టాడు. తన సొంత అన్న చిరంజీవి తను పెట్టిన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం నచ్చక సొంతంగా రాజకీయ పార్టీ ఏర్పాటు చేసుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్. రెండు వేల పద్నాలుగులో తను ఎన్నికల్లో పోటీ చేయకుండా కాంగ్రెస్ కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి పెద్ద కాంగ్రెస్గా చెప్పబడేటువంటి వైసీపీ గెలవకూడదని చెప్పేసి ఆ రోజు దేశంలో ఎన్డీఏ కూటమికి, రాష్ట్రంలో టీడీపీకి మద్దతు ఇచ్చాడు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రంలో తెలుగు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, దేశంలో ఎన్డీఏ కూటమి వచ్చాయి. తర్వాత సరే వీళ్ళ నుంచి విడిపోయాడు, మళ్ళా కలిశాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. కానీ వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డిని పవన్ కళ్యాణ్ పొగిడారు. ఈ మధ్యకాలంలో హైడ్రా నిర్ణయం చాలా మంచిగా ఉందని చెప్పారు. ఇక తెలంగాణలో వరద బాధితులకి స్వయంగా పవన్ కళ్యాణ్ రేవంత్ రెడ్డితో భేటీ అయ్యి మరి తన సహాయాన్ని కోటి రూపాయలు అందించి చెక్కు కూడా అందించడం జరిగింది. కాబట్టి వీరిద్దరి మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడుతో అయితే చెప్పలేం, కొత్త మంచి సంబంధాలు చాలా కాలంగా ఉన్నాయి. రాజకీయం కూడా ఎదిగింది టీడీపీ పార్టీలోనే రేవంత్ రెడ్డి. ఇప్పటికీ రేవంత్ రెడ్డి మంత్రివర్గం కానీ సహచర టీంలో కానీ ఎక్కువగా టీడీపీ వాళ్ళే కనపడుతూ ఉంటారు. టీడీపీ నుంచి తనతో పాటు వచ్చిన వాళ్ళే కనపడతా ఉంటారు. అందుకే చంద్రబాబు టీం అని చెప్పేసి రేవంత్ రెడ్డిని ఎక్కిరిస్తూ ఉంటారు. కాబట్టి అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి ఎలాంటి కౌంటర్ చేయబోతున్నారు, మహారాష్ట్ర ఎన్నికలు వీళ్ళ మధ్య చిచ్చు పెట్టబోతున్నాయి అనేటువంటిది ఆసక్తికరంగా మారింది. చూద్దాం మరి ఏం జరగబోతుంది.